హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేను మీ Swarupa Vlogs. ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? బాగున్నారా? మీరందరు బాగున్నారని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అనమాట. ఏంది ఇట్లా మోదీ వంకర పోతుంది అనుకుంటున్నారా? ఇవాళ పది రోజుల నుంచి పన్ను నొప్పి అండి నాకు. పన్ను నొప్పి అయితే అట్టాగే ఓర్చుకుంటున్నాను అనమాట. పన్ను నొప్పిని బాధపడుతున్నాను, చాలా బాధపడుతున్నాను. అయితే ఎంతంటే అంత బాధపడుతున్నాను అనమాట. కనీసం వీడియో చేయటానికి కూడా చాలా బాధేస్తుంది నాకు. అంత చాలా బాధ. ఇవాళ అయితే హాస్పిటల్కి వెళ్ళానండి, తట్టుకోలేక నాకు బాధ అంత ఇంత ఇంత కాదు. మా ఫ్రెండ్ ఒక అమ్మాయి ఉంది, తన ద్వారాగా హాస్పిటల్కి వెళ్ళాను. వెళ్ళి చూపించుకుంటే పన్ను తీసేసేయాలన్నాడు. పన్ను ఇరిగిందంట. పన్ను ఇరగటం వల్ల నాకు ఆ పెయిన్ మాట, బాగా పెయిన్. వాటర్ తాగుతున్నా బాధ వేస్తుంది అన్నమాట నాకు చాలా. ఇటైతే అసలు ఏం పని చేయట్లేదండి, మొత్తం మొద్దు బారిపోయింది. ఎక్స్రే తీసి చెప్పాడన్నమాట, పన్ను ఇరిగిపోయిందమ్మా నీకు, పన్ను తీయించుకుంటావా అని అడిగాడు. తీయించుకుంటానన్నా. ఇంకా మత్తిచ్చేసారు లోనికి, లోనికి మత్తిచ్చి ఇదంతా ఏమి పని చేయట్లేదు. ఇదంతా ఇదంతా మొద్దు బారిపోయింది, ఇది మొత్తం మొద్దు బారిపోయింది బాగా. ఎట్టా కూడా నేను చేయట్లేదు, నొప్పిగా ఉంది బాగా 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 నొప్పిగా ఉంది. ఇప్పుడు ఇండిషన్ చేస్తే అసలు ఇక్కడ ఇది ఏందో కూడా నాకే తెలియట్లా, అసలు ఏందో. ఈ ముక్కులో అయితే గాలి కూడా రావట్లా. మనం చెప్పాను కదా అంతకుముందు ఒక వీడియోలో చెప్పాను కదండి, మనిషిలో ఏ పాటు బాగోపోయినా కానీ కూడా చాలా బాధలు. అన్నం తినలేకపోయా నేను. పన్ను అయితే తీసేశారన్నమాట. మెడిసిన్ ఇచ్చారు. ఇది మూడు రోజులు, ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం. ఇది ఉదయం రాత్రికి. పెద్ద ఐస్ క్రీమ్ బాక్స్ తెచ్చుకున్నా. ఒక గంట అయిన తర్వాత దీన్ని తీసేసేసి ఐస్ క్రీమ్ తినమన్నారు. ఒక రెండు రోజులు మజ్జిగ అన్నం తినమన్నారు. ఇంకా అక్కడి నుంచి నీ ఇష్టం. అసలు ఏం తెలియట్లా. అబ్బా, ఏందో ఈ కష్టాలు. దూదిద్దామంటే నొప్పి వస్తుంది. అంటే బాగా తెలిసిన అమ్మాయి నాకు, తను కూడా చాలా మంచిది. వాళ్ళ పనిచేసే దగ్గర డాక్టర్ గారు అన్నమాట ఆయన. చాలా అంటే చాలా బాగా చేశాడు అసలు. నేనైతే చాలా భయపడ్డాను. అసలు భయపడకుండా ఎంత సింపుల్గా చాలా బాగా ట్రీట్మెంట్ చాలా బాగా చేశారు. కాకపోతే నేనే భయపడ్డా, చాలా భయం వేసింది. అది ప్రాబ్లం. ఓకేనండి. ఏదైనా నా సబ్స్క్రైబ్ చెప్పుకోవడం నాకు అలవాటు కాబట్టి అలా ఈ వీడియోలో మీకు చెప్తున్నాను అనమాట నేను. ఇంక ఇవాళంతా నేను మాట్లాడటం అంటూ జరగకూడదు అనమాట. అందుకని ముందుగానే మీకు చెబుతున్నాను. ఇంక నేను లోనికి వెళ్ళి కాసేపు అలా రెస్ట్ తీసుకుంటాను. ఓకే అండి, బాయ్ బాయ్. మరొక వీడియోలో వస్తాను మీ ముందుకి.